అనకాపల్లి జిల్లా కే కోటపాడు మండలం సంతపాలెం శివారు గ్రామం అయినటువంటి కేకేఆర్ అగ్రహారం గ్రామంలో నిరుపేద కుటుంబంలో నిరక్షరాస్యులైన తల్లిదండ్రులకు జన్మించినటువంటి మట్టిలో మాణిక్యంలాగా జన్మించిన Korupolu Venkataramana ఉపాధ్యాయులు గారు ఈరోజు మన మా స్టూడియోకి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు మేషారు.
నమస్తే రామకృష్ణ గారు. ధన్యవాదాలు సార్. అవును,
కట్ చేయండి.
అసలు కనీసం రూపాయి లేదా డబ్బు ఇది చేతిలో పెడితే ఇది ఎంతో అనే సంగతి తెలియదండి. వ్యవసాయం మాది ముగ్గురు అన్నదమ్ములు, మా నాన్నగారు. అందులో చాలా అమాయకుడైనటువంటి ఈ రోజుల్లో కూడా ఈ అలాంటి అమాయకుడు ఉన్నాడంటే నాకు ఆశ్చర్యం వేస్తుంటుంది. కనీసం ఏం తెలియదు, కానీ వ్యవసాయమే మాత్రమే నమ్ముకొని ఉన్నారు. ఈ పరిస్థితుల్లో అమ్మ పైన ఎక్కువ ప్రభావం అంటే భారం పడిందండి. అమ్మ తన యొక్క శక్తి సామర్థ్యంతోనే తెలివితేటలతోనే మొత్తం కుటుంబ భారాన్ని అంతా కూడా మా అమ్మగారి పైన పడిందండి. అమ్మగారేమో రాత్రనక పగలనక తను తింటున్నానా లేదా అనేటువంటి సమయాన్ని కూడా తెలియకుండా తన తనకొచ్చినటువంటి ఓటాలో తన తనకొచ్చినటువంటి భూమిలో ఉదయం అనక రాత్రి అనక కష్టపడుతూ ఉండేదండి. కష్టపడి తన రక్తాన్ని చిందించి స్వేదాన్ని వ్యవసాయంగా మార్చిందితో పాటు యువతల కుటుంబ భారాన్ని అవతల మా తాతగారి నుంచి ఐదుగురు అమ్మలండి, ఇద్దరు అన్నదమ్ములు, వాళ్ళకి ఏమేం కావాలో వాళ్ళకి సలహాలు సూచనలు ఇస్తూ వాళ్ళను ఒక క్రమ పద్ధతిలో తీసుకొస్తూ ఈ విధంగా ఆవిడ ఆలోచనలు సాగుతూ ఉండేది. అప్పుడు నేను ఒకరోజు నేను ఇక్కడ ఉంటే వ్యవసాయం అంతా కూడా పెట్టేస్తారని నన్ను మూడో తరగతిలోనే హాస్టల్లో చేర్పించడం జరిగిందండి. మరి అప్పుడు బీసీ హాస్టల్ అనేవి ఎలా ఉంటాయో మనకు తెలుసు. పురుగులన్నం, ఏదో ఒక ఒడియం, లేకపోతే ఒక మిరపకాయ ఏదో ఇచ్చి ఆ రోజు ఉండేది.
మేషారు, మీ తల్లిదండ్రులు ఆలోచించి ఇక్కడుంటే వ్యవసాయం చేసుకొని చదవగలరా లేదని చెప్పేసి వాళ్ళ ఆలోచన మీద మేము లాస్ట్లో జాయిన్ చేయడం జరిగింది.
హాస్టల్లో జాయిన్ చేశారు మాస్టారు.
ఓకే.
అంటే ఇక్కడ ఆ మాత్రం పోషించుకోలేక కాదు సార్, ఇక్కడ ఉంటే నా కొడుకు ఈ వ్యవసాయంలో పడి ఉండిపోతే ఆలోచనలన్నీ ఇక్కడే ఉండిపోతాయి, కాబట్టి చదువుకుంటాడు అనేటువంటి ఆవిడ యొక్క ముందు చూపుతో మూడో తరగతిలో హాస్టల్లో వేయడం జరిగింది. ఇంకా మూడో తరగతి హాస్టల్లో నుంచి మూడు నాలుగు గ్రామీణ ప్రాంతంలో అయినటువంటి ఒక గ్రామీణ ప్రాంతంలో అలమండలో, ఆ తర్వాత ఐదు నుంచి కోటపాడు, తొమ్మిది నుంచి పది మాటూరు, పదకొండు సబ్బవరం, ఇలా ప్రభుత్వ పాఠశాలలోని నా విద్యా విధానం అంతా సాగిందండి. అలా డిగ్రీ ఏఎంఎల్ కాలేజు, ఆ తర్వాత డి ఏఎంఎల్ కాలేజీ తర్వాత పీజీ ఏమో ఆంధ్ర యూనివర్సిటీలో లా, అక్కడే పీజీలు, అక్కడే history, economics, politics, commerce, Telugu మూడు పట్టాలు, అలాగే పీజీడీసీఆర్ అని post graduate diploma cooperative rural development అని ఆ సబ్జెక్టు, అలాగే నెట్, సెట్. రెండు వేల పదకొండు నుంచి నేను టెట్కి ప్రిపేర్ అవుతూ, అంటే ప్రిపేర్ అవ్వడం అంటే నా యొక్క సలహాలు ఇవ్వాలంటే ముందు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు చెప్పినట్టు ముందు మనం చదువుతూ ఉంటేనే ఉపాధ్యాయుడు ఇతరులకు చెప్పగలుగుతాడు.
అంటే ఉపాధ్యాయ వృత్తినే మీరు ప్రధానంగా ఎంచుకోవడానికి కారణం?
ఉపాధ్యాయ వృత్తికే నేను ప్రధానంగా ఎంచుకోవడానికి కారణం ఏంటంటే మా అమ్మగారేనండి. ఆవిడకి చదువు అంటే మహా ప్రాణం అండి. చదువుకున్న వ్యక్తులన్నా, చదువుకున్నటువంటి అభ్యర్థులన్నా, చదువుకున్న వాళ్ళంటే ఆవిడ చదువు లేకపోయినా ఆవిడ కష్టార్జనతోనే పిల్లల మంచి స్థాయికి తీసుకురావాలని అహోరాత్రులు కష్టపడుతూ ఉండేదండి. కష్టపడుతూ ఉన్నటువంటి సమయంలోనే నాకు మొదటి గురువు అమ్మండి. ఎందుకంటే సుమారుగా ఐదు రోజులు ఆ పనిలో పడిపోయి ఎప్పుడు భోజనం చేస్తుందో ఎప్పుడు లేదో తెలియదండి. చిన్నప్పటి నుంచి ఆ కష్టపడుతుంటే నాకు అనిపించిందండి అప్పుడు, ఒక తల్లి మదన పడుతూ ఇంత కష్టాలు పడుతుంటే ఒక కొడుకుగా నేనేం చేయగలను ఈ సమాజానికి, ఒక కొడుకుగా నేను వాళ్ళ కష్టాన్ని, వాళ్ళ చెమట చుక్క రక్తాన్ని నేను తాగేస్తున్నాను కాబట్టి నేను ఒక అభివృద్ధి మార్గంలోకి వచ్చి నేను పైకి వస్తే కొన్ని వందల మందిని తయారు చేయగలను కదా అనేటువంటి ఆ రోజు నా తల్లిని ఆదర్శంగా తీసుకున్నాను.
మొదటిసారి మీరు ఉపాధ్యాయ వృత్తిని చేపట్టింది?
ఉపాధ్యాయ వృత్తి చేపట్టడానికి కారణం అంటే నేను లా చేస్తూ ఉన్న సమయంలో ఒకసారి ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. లా చదువుతున్నప్పుడు కొన్ని అబద్ధాలు ఆడాలని, కొన్ని అవి అంటే పక్కదో పట్టేటువంటి తిమ్మిని బొమ్మని బొమ్మని తిమ్మని చేసేటువంటి కొన్ని ఆలోచనలు అక్కడ నాకు ఎదురయ్యాయి. కాబట్టి లా వృత్తి కంట ఉపాధ్యాయ వృత్తి అయితే ఉపాధ్యాయ వృత్తి అయితే ఈరోజు సమాజంలో ఉన్నటువంటి ఒక లాయర్ని కానీ, ఒక డాక్టర్ని కానీ, ఒక ఇంజనీర్ని కానీ, ఒక కార్మి ఒక సాంకేతిక టెక్నాలజిస్ట్ని కానీ, సమాజంలో ఉండే ఉద్యమకారుని కానీ, సమాజం నుంచి మార్పు కోరేటువంటి అనేకమైన సేవాకర్తలను కానీ తయారు చేసేది ఒక ఉపాధ్యాయుడు అండి. అందుకే ఉపాధ్యాయ వృత్తి వృత్తులన్నింటిలో కల్లా ఉపాధ్యాయ వృత్తి గొప్పదని నేను లా పక్కన పెట్టి నేను ఈ ఉపాధ్యాయ వృత్తిలోకి రావడం జరిగిందండి.
డిఎస్సి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు మీరు ఇచ్చే సలహాలు, సూచనలు ఏంటి?
డిఎస్సి అభ్యర్థులకు నేను ఇచ్చే సలహా ఏంటంటే, ముందు మన రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి అకాడమీ పుస్తకాలు ఇప్పుడు టైం లేదు కాబట్టి మీరు ఏం చేస్తారంటే, మనకి టెక్స్ట్ బుక్లో ఉన్న కీలక అంశాలను ఉంటాయండి. రెండు వేల ఎనిమిది వరకు జ్ఞానాత్మకమైన ప్రశ్నలు ఇచ్చేవారండి. రెండు వేల పదకొండు నుంచి అవగాహన ప్రశ్నలు ఇవ్వడం జరిగిందండి. రెండు వేల ఇరవై నాలుగు మొన్న అక్టోబర్ జరిగినటువంటి టెట్ నుంచి వినియోగ ప్రశ్నలు ఇస్తున్నారండి. అంటే ఈ మూడు ప్రశ్నలు చెప్పాను కదండి. అంటే రెండు వేల ఎనిమిది వరకు జ్ఞానాత్మక ప్రశ్నలు అంటే ఏంటంటే, ఇప్పుడు ఉదాహరణకి నన్నయ్య ఎవరు, లేదా భారతదేశ రాజధాని ఏంటి, లేదా అలాగే విబ్జిఆర్ విధానాలు ఏంటి, అలాగే నన్నయ్య తిక్కన బిరుదులు ఏంటి, ఇలా డైరెక్టర్గా అడిగేవాడు. ఎప్పుడు రెండు వేల ఎనిమిది వరకు అది జ్ఞానాత్మకమైన ప్రశ్నలు అనమాట. రెండు వేల పదకొండు ఎనిమిది తర్వాత సిస్టమ్ మారిపోయింది. రెండు వేల ఎనిమిది తర్వాత ఏం చేయాలంటే అవగాహనలోకి వెళ్ళాడు. సబ్జెక్ట్ మీద వీడికి అవగాహన ఉందా లేదా అని. ఈ అవగాహన ప్రశ్నలో నేను రెండు వేల ఎనిమిదిలో డిఎస్సి ప్రిపేర్ అయ్యేటప్పుడు పాఠ్యపుస్తకాలని మూడో తరగతి పాఠ్యపుస్తకం నుంచి అట్ట నుంచి పదో తరగతి పాఠ్యపుస్తకాల అట్ట వరకు ప్రతి అంశాన్ని
వెంకటరమేశ్వరు, అంటే మీరు ఉపాధ్యాయ వృత్తినే దైవంగా భావిస్తుంటారు, మాకు క్లియర్గా మాకు కనిపిస్తుంది.
సార్. అవును,
చాలామంది, అంటే నేను ఉపాధ్యాయుని తప్పుపట్టట్లేదు, చాలామంది ఉపాధ్యాయులు ఉపాధ్యాయ వృత్తి వృత్తి చేస్తున్నప్పటికీ కొన్ని కొన్ని సైడ్ బిజినెస్లని, సైడ్ వ్యాపారాలు, అంటే జాబ్ ఉంది, ఉపాధ్యాయ ఉద్యోగ వృత్తి ఉంది, మా స్కూల్కి వెళ్ళామా వచ్చామా, తర్వాత నాకు ప్రపంచంతో సంబంధం లేదు, ప్రపంచం ఏమైపోయినా సమాజం ఏమైపోయినా మాకు అనవసరం, వాళ్ళు ఏదో ఉద్యోగంకి వెళ్ళి వచ్చారు, వాళ్ళు మిగతా సైడ్ ఇన్కమ్ అంటే ఎక్కువ మనం ఇటీవల కాలంలో మనం చూస్తూనే ఉన్నాం.
అవునవును,
కానీ మీరు మాత్రం గ్రామం కోసం, సమాజం కోసం ఎక్కువ ఆలోచించడానికి కారణం ఏంటి మేస్టర్?
ఫ్యాంటాస్టిక్ రామకృష్ణ గారు ఎక్సలెంట్ ప్రశ్న అడిగారు. దీనికి సమాధానం ఏంటంటే, ముందు గ్రామంలో గ్రామం అనేది ఒక హెడ్ ఉంటుందండి. అంటే మన శరీరానికి హెడ్ తల ఎంత అవసరమో ఈ ఈ తల యొక్క ఆదేశాలన్నీ కూడా బాడీకి సంకేతాలు ఇస్తూ ఉంటాయి సార్. ఆ పంచాయతీ ప్రెసిడెంట్ అనేవాడు ఒక క్వాలిటీ ఉండాలి సార్. వేణుముద్రలో కాకుండా, దుర్మార్గులు కాకుండా, దురాక్రమణలు కాకుండా, విభజించి పాలించేటువంటి తగులు పెట్టే కలహావాలు కాకుండా, స సంకుచిత స్వభావం కాకుండా, కలహాలు సృష్టించకుండా ఒక నాణ్యమైన వ్యక్తులు కావాలి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు డిఎస్సిలో ఉన్నారు, వీళ్ళందరూ నిరుద్యోగులే.
హ్మ్.
ఈ నిరుద్యోగులను రాజకీయం నాకెందుకు అనుకోకూడదు సార్. ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది రామకృష్ణ గారు.
హ్మ్. అంతే.
రాజకీయం నాకెందుకు, అది బురద అనుకోకూడదు.
హ్మ్.
రాజకీయం అనేది ఒక పవిత్రమైనటువంటిది. ఉదాహరణకు మీకు కందుకు టంగుటూరి ప్రకాశం పంతులు మీరు వినే ఉంటారు సార్, ఆంధ్ర రాష్ట్ర మొట్టమొదటి పంతొమ్మిది వందల యాభై మూడులో అతను బారిస్టర్ లా చేసి వాళ్ళ అమ్మగారు చీర పట్టు చీర తాకట్టు పెట్టి పట్టు చీర తాకట్టు పెట్టి కొడుకుని చదివించింది సార్.
పంతం. మన చిన్నప్పటి నుంచి చదువుకునేదే కదండీ. హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
తాకట్టు పెట్టి కూలీ పనులు చేసుకుంటూ రాత్రిపూట పూటకోళ్ళమ్మ పనులు చేస్తూ అతను చదివించింది సార్.
హ్మ్. హ్మ్.
అలాంటి పరిస్థితుల నుంచి అతను వచ్చి బారిస్టర్ లా చేశాడు సార్.
హ్మ్.
బారిస్టర్ లా చేసిన తర్వాత అతను ఏం చేశాడంటే, అతను ఒక కేసు కానీ వాదిస్తే కొన్ని ఆ రోజుల్లో లక్షల రూపాయలు వచ్చేసారు.
హ్మ్.
కానీ ఇదంతా కూడా రాజకీయం రాజకీయంలోకి ప్రవేశించినాక సేవ చేయాలనడానికి నిదర్శనమైనటువంటి మార్గం అతను ఎంచుకున్నాడు సార్.
హ్మ్. మార్గం. రాజకీయం.
ఎంచుకొని తన ఆస్తిని అంతా పరులకి ఇచ్చారు సార్.
హ్మ్. హ్మ్.
కానీ సేవ సేవ గ్రామాల్లో కావచ్చు, మండలాల్లో కావచ్చు, రాష్ట్రాల్లో కావచ్చు, దేశంలో కావచ్చు, రాజకీయ సేవ అంటారు.
చూడండి.
రాజకీయ సేవ అంటే ఏం కాదు సార్, నీకున్న ఆస్తిని ఇతరులకు పంచితే సేవ.
హ్మ్. అవును.
మరి ఇప్పుడు నువ్వు చేస్తుంది ఏంటి? రాజకీయ సర్వీస్.
హ్మ్.
అంటే ఇక్కడ టంగుటూరి ప్రకాశం పంతులు గారు చేసినటువంటి లాస్ట్ చివరి దశలో ఎంత పాపం దీనా వ్యవస్థకి వెళ్ళిపోయాడంటే సార్, అతను కుట్టినటువంటి చిరిగిపోయినటువంటి చొక్కాని ఒక గదిలో ఉండి కుట్టుకుంటూ ఉన్నారు సార్.
ఆ! హ్మ్. హ్మ్.
సమా ఇంకా సమా సమావేశం రావట్లేదు.
హ్మ్.
సమావేశం రావట్లేదు. టంగుటూరి ప్రకాశం పంతులు ఎక్కడికి వెళ్ళారని వీళ్ళందరూ చూస్తున్నారు.
చూస్తున్నారు.
ఒక గదిలో తను చిరిగిపోయిన చొక్కాను కుట్టుకుంటున్నాడు సార్.
ఆ!
అంటే అతను తన మిత్రుడు వెళ్ళి చూస్తావిడికి ఇంత కఠోరమైనటువంటి ఏ స్థాయిలో ఉన్నటువంటి ఈ సమాజానికి సేవ చేయాలని, రాజకీయం కోసం సేవ చేయాలని తన యావదాస్తిని సార్ ప్రజల కోసం సేవ చేశారు సార్.
హ్మ్. సేవ చేసి.
మరి ఇలాంటి వాళ్ళు మన దేశంలో పుట్టినప్పుడు, మరి ఇలాంటి ఆలోచన కలిగినప్పుడు మరి గ్రామాలు ఎలా ఉండాలి? గ్రామాల్లోంచే మార్పు రావాలి సార్.
అవును.
కాబట్టి గ్రామాల్లో రా గ్రామాల్లో రాజకీయ మార్పు జరిగితే ఆటోమేటిక్గా అన్నీ మారిపోతూ ఉంటాయి సార్.
మార్ మారిపోతుంది. అవును.
సార్
మార్పు కోసం తీర్పు ఎలా ఉండాలి?
బా ఫ్యాంటాస్టిక్ సార్, మీ ప్రాస మీ ప్రశ్న అక్కడే ఉంది సార్. మార్పు కోసం తీర్పు. ఇప్పుడు నేను చెప్పినటువంటి గ్రామాలు ఎందుకు ముందు మారాలని చెప్తున్నంటే, గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్లో మనకి అందరూ కూడా కొంతమంది నిరుద్యోగులు ఉంటారు, చదువుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు మంచి వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు ఎన్నుకోవాలి.
హ్మ్. హ్మ్.
మనం ముందు సేవ చేయాలనేటువంటి వాడిని ఎన్నుకోవాలి, అంతే తప్ప ఖర్చు పెట్టాలి, గ్రామాన్ని ఆదర్శ గ్రామం తయారు చేయాలి, కానీ తగులెట్టాలి, కలహాలు సృష్టించాలి, భేదాలు సృష్టించాలి, విభజించి పాలించాలి, ఆడిని కొట్టాలి, నిన్ను తగులెడితే డబ్బులు వస్తాయి కదా, ఇలాంటి ఆలోచన పనులు తొక్కేయాలి సార్.
సమాజానికి సేవ చేయాలి. ఇదిగో తనకు తనకు వచ్చిన ఆదాయంలో ఎంతో కొంత గ్రామానికి ఖర్చు పెట్టాలి అని ఆలోచించిన వ్యక్తి మాత్రమే. హ్మ్. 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 హ్మ్.
ఎందుకు తొక్కేయాలని అంటున్నానంటే దానివల్ల ఈరోజు ఒక సమస్య అక్కడ వచ్చింది.
హ్మ్.
ఈరోజు చెరువు దగ్గర ఒక నూతి కప్పాడు, నూతి కప్పిన తర్వాత ఏం చేస్తాడు?
హ్మ్.
చెరువు కప్పుతాడు.
హ్మ్.
చెరువు కప్పిన తర్వాత ఏం చేస్తాడు? గ్రామానికి కప్పుతాడు. గ్రామ కంటాలు స్వాధీనం చేస్తాడు.
అప్పుడు ఖండించారు.
గ్రామ కంటాల తర్వాత ఎక్కడికి వస్తాడు? ఇంట్లోకి వస్తాడు.
హ్మ్.
అంటే నాకెందుకులే అనేటువంటి ఒక చిన్న సంకుచిత స్వార్థ స్వభావం ఉందే, అది గ్రామాలు నాశనం చేస్తుంది సార్.
హ్మ్.
అలాంటి స్వార్థపరులను ఏరేయాలి, దుర్మార్గులను ఏరేయాలి, భూ ఆక్రమణదారులను ఏరేయాలి, మంచి స్వభావం కలిగిన వ్యక్తుల్ని సమాజంలో తీసుకురావాలి.
ఏది? హ్మ్. హ్మ్. గ్రామ గ్రామ అభివృద్ధి కోసం ఎవరైతే సాహసించి కష్టపడి అభివృద్ధి చేత ముందుకొస్తే వాళ్ళు మాత్రమే.
తీసుకురావాలంటే ఏం చేస్తాం? ఎస్, వాళ్ళని మాత్రం సమాజంలో తీసుకురావాలి, వాళ్ళకి మాత్రం మార్పు మనం తీసుకురావాలి, తీర్పు తీసుకురావాలి.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ మా మా పంచాయతీ ఉంది సార్. వాళ్ళు మా పంచాయతీలు ఏమన్నారు? వేలం వేశారు.
అవునండి.
ప్రజాస్వామ్యాన్ని వేలం వేయడం సార్?
అవును.
ప్రజాస్వామ్యం పాడుకోవడం ఏంటి?
అవును.
ప్రజాస్వామ్యం అది దానికోసం ఎన్నో మంది మనం పోరాటం స్వాతంత్రం తెచ్చింది కాదు కదా.
హ్మ్.
ఆ రోజు సుభాష్ చంద్రబోస్ కానీ, అల్లూరి సీతారామరాజు కానీ, భగత్ సింగ్ కానీ వీళ్ళందరూ ప్రాణాలు ప్రాణాలు పోగొట్టుకొని ఆ స్వేచ్ఛ మనం పీలుస్తున్నాం.
అంతే కదా! అంతే కదా!
అలాంటి మంచి ఆశయాలతో మన దేశం కోసం చనిపోయినప్పుడు మరి మనం ఎలాంటి బాధ్యత ఉన్నావు?
అవును.
ఒక యూత్గా నువ్వేం చేస్తున్నావు?
అవును.
ఒక ప్రజానాయకుడిగా నువ్వేం చేస్తున్నావు? ప్రజానాయకుడి బాధ్యత ఉండాలా లేదా?
అంతే కదా!
ఒక గ్రామ పౌరుడిగా నీకు బాధ్యత ఉండాలా లేదా? కాబట్టి మార్పు అనేది ప్రతి వ్యక్తిలో రావాలి సార్.
అవును.
ఒకడే అడుగుతూ ఉంటే కాదు, ప్రశ్నించాలి.
మాస్టారు, వ్యక్తిత్వ విలువలతో పాటు కుటుంబ విలువలు కూడా ఎలా ఉండాలి?
ఉదాహరణకి కుటుంబ విలువలు, సమాజ విలువలు ఎలాగ ఉండాలి.
హ్మ్.
వ్యక్తిత్వ నిర్మాణం అనేది మెయిన్ ఇంపార్టెంట్ సార్. నిన్ను ఎంతమంది ఇబ్బంది పెట్టినా, మా అమ్మగారు ఒక మాట చెప్పేవారు సార్, నిజాయితీ పరుడు, నిజాయితీగా ఉన్నవాడు, అలాగే మనం మంచిగా ఉన్నప్పుడు మనల్ని ఎంతమంది ఇబ్బంది పెట్టినా
హ్మ్.
అన్యాయం చేసేవాడిని మాత్రం నీ కంఠంలో ప్రాణం ఉంటుండగా వదలకూడదన్న సార్. అంటే ఆవిడ ఏం చదివింది సార్?
అంతే.
ఆవిడ ఏం చదవలేదు, కానీ సమాజాన్ని చదివింది.
చదవలేదు. నిరక్షరాస్యత సమాజం చదివి.
నిరక్షరాస్యురాలు.
చుట్టుపక్కల పరిస పరిసర ప్రాంతాలు.
ఎస్
అంటే పరిసర ప్రాంతాల యొక్క పరిస్థితులు.
ఎస్ నీ బలం, నీ తెలివితేటలు నీ కోసం కాదురా, సమాజం కోసం ఉపయోగించాను సార్.
హ్మ్.
అది నాకు ఇప్పటికీ కూడా ఆవిడ ఎంత నాలెడ్జ్ వచ్చిందా నిజంగా. ఆవిడ ఏదో ఒక మంచి కుటుంబంలో ఉంటే సార్, ఏదో మంచి కుటుంబంలో ఉంటే ఈవేళ ఆవిడ దేవతగా పూజిస్తారు సార్.
నిజంగా ఎక్సలెంట్ అండి. ఎక్సలెంట్. హ్మ్.
ఆవిడ ఒకటే మాట అన్నారు సార్ చనిపోయే ముందు, తప్పు చేసిన వాడిని తాట తీసాయి. ఈ సమరంలో సైనికుడు ఏ విధంగా అయితే బోర్డర్లో ప్రాణాలు వదులుతాడో, నువ్వు సమాజం కోసం నీ ప్రాణాలు వదిలే అన్నారు సార్.
హ్మ్. హ్మ్.
అది నాకు ఆశ్చర్యం వేసింది సార్ నిజంగా. యాడ్సప్ సార్ ఆ తల్లికి. అలాంటి తల్లిని చంపిస్తారు సార్. అంటే దుష్టశక్తులన్నీ ప్రయోగించి.
మాస్టారు, ఆహ్, ఉపాధ్యాయుడిగా మీ జీతం అంటే అమ్మా నాన్నలకి ఇస్తారు.
అవును,
అలాగే సమాజానికి మీరు ఖర్చు పెట్టడం గల కారణం అంటే మీ జీతంలో కొంత సమాజానికి, నిరుద్యోగులకు, అంటే ఇటీవల కాలంలో మీ గురించి మేము వింటున్నాము.
అవును,
ఇది సోషల్ మీడియా కానివ్వండి, చిన్న చిన్నవి మాకు తెలుస్తున్నాయి. మరి మీకొచ్చే జీతాన్ని మీ సమాజానికి, నిరుద్యోగులకి నిరుద్యోగులకి మీరు ఖర్చు పెట్టడం గల కారణం?
బా ఫ్యాంటాస్టిక్. రా రామకృష్ణ గారు మంచి ప్రశ్న అడిగారు. ఇది చాలా నేను నైంటీ నైన్ పర్సెంటేజ్ ఎవరైనా ఉద్యోగం చేసినాక కొడుకు సంతోషం ఆనంద బాష్పాలు ఉంటాయి, కానీ జీతం పట్టుకెళ్ళి తల్లికి ఇస్తే ఆనందపడతారు సార్.
హ్మ్.
నేను ఆ తల్లికి మూడు నెలలది ఒకేసారి వచ్చింది సార్, ఏడు వేల ఐదు వందలు ఎంతో సంథింగ్ ఆ రోజుల్లో అంతే వచ్చింది నాకు ఫస్ట్ వచ్చిన జీతం.
మీకు ఫస్టు ఉద్యోగం ఫస్ట్ జాబ్.
అందరూ ఏం చేస్తారంటే ఆ అమ్మకు చీరో లేకపోతే నాన్నకు ఏదో సంథింగ్ వాళ్ళకి ఒక బహుమతిగా ఇస్తారు సార్. కానీ నా తల్లి ఈ పట్టుకెళ్ళినప్పుడు ఒక మాట అన్నారు సార్, నాన్న నువ్వు పట్టుకొచ్చిన డబ్బులు మనకేం కాదురా, ఈ సమాజంలో చాలామంది పేదవాళ్ళు ఉంటారు, కాబట్టి ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇచ్చేయను అన్నాను సార్.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ నేను స్టన్ అయ్యాను సార్
హ్మ్.
నిజంగా.
అసలు యాక్చువల్లీ మీ లైఫ్‌లో చేంజింగ్ అంతా మీ మదర్ వల్ల స్టార్ట్ అయింది.
అది మదర్ వాళ్ళే సార్, మదర్ ప్రతీది సార్, ప్రతీది కొన్ని వందల మంది దుర్మార్గులతో దుష్టులతో పోరాటం చేసింది ఒక ఒక వీరవంతి అనుకోవాలి సార్ ఒక విధంగా.
మదర్ వల్ల ప్రతీది మీ స్టెప్ బై స్టెప్ మీ సక్సెస్ అన్నిటికి. హ్మ్.
అలాంటి వీరవంతి నాకు అదే సార్, రాణి రుద్రందేవో ఏదో చరిత్రలో చెప్పుకుంటాం సార్.
హుహు.
ఆవిడని చూస్తే కొన్ని వందల మందితో ఫైట్ చేసింది సార్.
అంటే మీకు ఆ ఫస్ట్ జీతం మీ మీ తల్లిగారు అలా అనకపోతే మీరు సమాజానికి మీకు వచ్చే దాంట్లో ఖర్చు పెట్టరు.
అనకపోతే ఖర్చు పెట్టి నేను దాచుకుంటాను సార్, పోగులెట్టేసుకుంటాను, నా భార్యకనో పిల్లలకనో వచ్చిందంతా దాచేసుకుంటాను.
ఆ!
కానీ నేను ఏం చేశానంటే ఆవిడ ఎప్పుడైతే చెప్పిందో సమాజంలోకి వెళ్ళి నేను షెడ్యూల్ కులాలు ఉన్నటువంటి వాళ్ళకి కానీ వాళ్ళు ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళకందరికి ఇచ్చేసాను సార్. ఇచ్చి ఆవిడ ఆనందాన్ని చూశాను సార్. అంటే నా కొడుకు నా జీతం నాకు రావాలని చూసేటువంటి తల్లిదండ్రులు చూశాను, కానీ అక్కడ వచ్చినటువంటి జీతాన్ని పది మంది పనిచేయాలనడం ఇది నిజంగా ఆవిడకి hats off sir.
మాస్టర్ ఇంతకీ తల్లిదండ్రుల బాధ్యత ఎలా ఉండాలి మాస్టర్?
వెరీ నైస్, బాగా చెప్పారు సార్. తల్లి అనేక సమాజంలో ఇప్పుడు జరుగుతున్నటువంటిది moral values sir. Moral values నైతిక విలువలు లేవు.
హ్మ్.
నైతిక విలువలు లేవు అని ఎందుకు అంటున్నానంటే వ్యా ఎప్పుడైతే వ్యాపారంగా చూసామో దేనైనా వ్యాపారం చే నువ్వు బతకడానికి చెయ్యవు, కానీ ప్రతి దానికి ఒక నిబద్ధత నైతిక విలువలు ఉంటుంది సార్.
హ్మ్. హ్మ్.
అది ఏ వృత్తి అయినా ఉంటుంది, ఒక డాక్టర్ కావచ్చు, ఒక లాయర్ కావచ్చు, ఒక ఇంజనీర్ కావచ్చు, ఒక ఉపాధ్యాయుడు కావచ్చు, ఒక పేదవాడు కావచ్చు, ఒక గొప్పవాడు కావచ్చు, తనకున్న దాంట్లో కొంత సమాజానికి ఇవ్వాలి సార్.
అవును. అవును.
ఎందుకంటే తరువులు అతి రసపల బార గుర్తు కాంచు నింగి వ్రేలుచు నమృత మొసంగమేగుడు ఉదుతులు గారు బుధులు సమృద్ధు చేత జగతనొపకర్తలకు ఇది సహజగణం. తరువులు అంటే చెట్లు సార్.
హ్మ్.
చెట్లు తనేం తినవు, సమాజానికి ఇస్తాయి. అతి రసఫల భార, అవి పాపం భారంగా పోస్తాయి సార్.
అవును.
నింగి వ్రేలుచు అమృత మసంగ మేఘుడు, మేఘం తన వర్షాన్ని తన కోసం ఇవ్వడు సార్, సమ ఈ ప్రపంచం కోసం ఇస్తాడు.
అవును. అవును.
బుధులు అంటే మంచి బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఏం చేస్తే పది మందిని కొట్టే సంపాదించాలనుకోడు సార్.
అవును.
పది మంది కోసం మనం ఏం చేసాం గారు?
మా స్టూడియోకి వచ్చినందుకు చాలా సంతోషం.
ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్.
మాస్టారు, మీరు డిఎస్సిలో ఎట్ ఏ టైము నాలుగు ఉద్యోగాలు సంపాదించడం, మీ ఉపాధ్యాయ వృత్తినే అదే ఉపాధ్యాయ వృత్తే దైవంగా అని భావించి ఎంతోమంది విద్యార్థి విద్యార్థినులకు ఎన్నో సలహాలు సూచనలు ఇచ్చి ఉన్నారు. అలాగే రేపు జరగబోయేటువంటి విద్య డిఎస్సి పోటీలకు పరీక్షలకు సన్నద్ధమవుతున్నటువంటి అభ్యర్థులకు మీరు యొక్క సలహాలు సూచనలు తెలియపరచండి.
మంచిది రామకృష్ణ గారు. ఈరోజు సమాజాన్ని దశ దిశ మార్చేటువంటి వాళ్ళు ఉపాధ్యాయులు ముఖ్యులండి. అయితే సుమారుగా రేపు ఆరో తారీఖు నుంచి మన నిరుద్యోగులైనటువంటి ఉపాధ్యాయ పోటీ పరీక్షలకు మూడు లక్షల నలభై వేల మంది పైచిలకు పోటీ పరీక్షలకు పాల్గొంటున్నారు. అలాగే అందులో నుంచి ఒక సబ్జెక్టు కన్నా ఎక్కువ సబ్జెక్టులు రాసిన వాళ్ళు సుమారుగా ఐదు లక్షల డెబ్బై ఏడు వేల మంది అండి.
ఐదు లక్షల డెబ్బై ఏడు మంది.
ఐదు లక్షల డెబ్బై ఏడు వేల మంది ఇప్పుడు రాబోయే సమరానికి సన్నద్ధమయ్యారండి.
Okay madam.
అంటే ఆరో తారీఖు నుంచి సుమారుగా జూన్ ఆరు నుంచి జూన్ ముప్పై వరకు జరిగేటువంటి ఈ సంగ్రామంలో ఎవరు విజేతలో ఎవరు అపజయాలో తెలుసుకుంటున్నారు. ఇంకా సరే, మీరు అడిగిన రెండో ప్రశ్న, ఒకేసారి నాలుగు ఉద్యోగాలు సాధించారు ఎట్లా, అదేనండి మీ ప్రశ్న.
అదేనండి మా ప్రశ్న. అసలు యాక్చువల్గా ఒక ఉద్యోగం సంపాదించడమే ఇప్పుడున్న పోటీ పరీక్షల్లో చాలా కష్టమైన కీలకమైనటువంటి పరిస్థితి. అటువంటిది డిఎస్సిలో మీరు ఎట్ ఏ టైం నాలుగు ఉద్యోగాలు సంపాదించడం, అలాగే మీకు పట్టాలు కూడా పది పట్టాలు మీరు సంపాదించడం కూడా జరిగింది. అది ఎలా మెష్ ఎలాగ ప్రిపేర్ అయ్యారు మీరు, ఎలాగ అది సాధించి సాధించగలిగారు? ఒకసారి అభ్యర్థులకి అందరికీ కూడా మంచి సలహా సూచనలు ఇవ్వండి మేష్.
ఇప్పుడు నా విషయానికి వస్తే సార్, మాది ఒక కేకోటపాడు మండలం కేసంతపాలెం శివారు అనేటువంటి కేకే అగ్రహారంలో అది ఒక సామాన్యమైన మధ్యతరగతి కుటుంబం అండి. నాన్నగారికి
మేడం మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా న్యూస్ ఛానల్ స్టూడియోకి వచ్చి ఎన్నో మంచి విషయాలు, సమాజంలో ఎలా ఉండాలి, సమాజం పరిస్థితి ఏంటి అని వివరించారు.
అయ్యా
అలాగే మీలాగా భావాచారాలు ఉన్న వ్యక్తులు మిమ్మల్ని చూసి ఇంకొంతమంది ఆదర్శంగా మిమ్మల్ని తీర్చుకొని ఆదర్శంగా మిమ్మల్ని చేసుకొని అందరూ మీలాగా సమాజానికి ఉపయోగపడాలి. అలాగే మీరు నిరుద్యోగుల కోసం ఎంతో మీరు సమయాన్ని కేటాయిస్తున్నారు, సమాజం ఆలోచన ఎంతో సమయాన్ని కేటాయించారు. అవన్నీ విషయాలను మీరు చెప్తుంటే మాకు ఒకటి అర్థమైంది. మళ్ళీ మీరు మీరు చేస్తున్న సేవా కార్యక్రమాలు కానీ, మీరు సమాజం కొంచెం ఆలోచిస్తున్న విధానాలు కానీ, మళ్ళీ మళ్ళీ వచ్చి మా స్టూడియోకి మీ సేవలు ఏం చేస్తారని మళ్ళీ మాకు మళ్ళీ మీరు మా స్టూడియోకి వచ్చి వివరాలన్నీ మాకు ఇవ్వాలనుకుంటున్నాం. అలాగే డిఎస్సి అభ్యర్థులకు కూడా రేపు ప్రిపేర్ అవుతున్న ఈ ఎగ్జామ్ రాస్తున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా సలహా సూచనలు ఇచ్చారు. మరి ఈ సభ్యులకి అలాగే అందరికీ కూడా ఆల్ the best చెప్తున్నాను సార్. మీరు మా స్టూడియోకి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
ధన్యవాదాలు రామకృష్ణ గారు. ఒక ఫోర్త్ ఎస్టేట్ అనేదానికి మీరు మీ వంతు సమయం కూడా మాలాంటి వాళ్ళని పిలిచి సమాజానికి ఉపయోగపడుతుందనే ఆలోచన పత్రికా విలేకరులకు ముఖ్యమైనటువంటి విధి. ఆ విధి విద్యుత్ ధర్మం అంటారు, దాన్ని కర్తవ్య ధర్మం అంటారు. కర్తవ్య ధర్మం నిర్వర్తించేందుకు నేను కూడా మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Thank you.
ధన్యవాదాలు సార్.